ఈ ఆధునిక భారతదేశంలో సైన్స్ ఎంతో అభివృద్ధి చెందింది. మానవునికి ఏ రోగము వచ్చినా దాన్ని బాగు చేసుకోవడానికి అనేకమైన వైద్య పద్ధతులు ఉన్నాయి. మానవులు రోగము నుంచి విడిపించబడము గొప్ప అద్భుతం కాదండి, పాపము నుంచి విడిపించబడమే మహా అద్భుతం అండి. ఎందుకంటే మానవుడు రోగముతో మరణించినా పర్వాలేదు, కానీ పాపముతో మరణించకూడదు. మానవుడు రోగముతో విడిపించబడము అద్భుతం కాదండి. మానవుడు వ్యాధుల నుంచి బాగవడము ఆశ్చర్యకార్యాలు కాదండి. మానవుడు పాపము నుంచి శాపము నుంచి విడిపించబడమే మహా అద్భుతం. అందుకే సర్వ మానవాళిని పాపము నుంచి విడిపించడానికి ప్రభువైన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు. సిలువలో తన రక్తమును కార్చి మనుషులందరినీ మనుషులందరికీ ఆయన విమోచన అనుగ్రహించాడు. ఈ భూమి మీద ఏ నామంలో రక్షణ లేదండి, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో రక్షణ ఉందండి. అందుకే ప్రభువైన యేసుక్రీస్తును మీ సొంత రక్షకునిగా అంగీకరించండి. మీ మీ పాపముల నుంచి ఆయన మాత్రమే విడిపించగలడు. పాపాలను క్షమించే దేవుడు ఒక్కడే, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు అండి. అందుకే మీరు యేసుక్రీస్తు యొద్దకు రండి. ఇది మతము కాదండి, పరలోకానికి మార్గం ఇది. ప్రభువైన యేసుక్రీస్తుని ఎవరైతే సొంత రక్షకునిగా అంగీకరిస్తారో, ఎవరైతే వారి పాపములను ఒప్పుకొని విడిచిపెడతారో వారికి మోక్షము దొరుకుతుందండి. మానవుడు చేసే పుణ్యకార్యాల ద్వారా, దాన ధర్మాల ద్వారా, జప తపాల ద్వారా మానవునికి పాప విమోచన లేదండి. కేవలము ప్రభువైన యేసు క్రీస్తు యొక్క రక్తము ద్వారానే పాప విమోచన, మోక్ష ప్రాప్తి కలుగుతుంది. అందుకే నా ప్రియ గ్రామ వాస్తవ్యులారా, ప్రభు అయిన యేసు క్రీస్తును మీ సొంత రక్షకునిగా అంగీకరించండి. మీ పాపాలను విడిచిపెట్టి ప్రభు అయిన యేసు క్రీస్తు యొద్దకు రండి. ఆయనే క్షమించువాడు, ఆయనే పాప విమోచన కలుగజేయవాడు, ఆయనే పరలోకమును అనుగ్రహించువాడు.